జ్యోతిర్లింగ సహిత శ్రీరామం. పార్వతీపురం మన్యం జిల్లాలో వీరఘట్టం మండలం నందు నాగావళి, సువర్ణముఖి, వేగావతి నదుల సంగమమునకు అత్యంత చేరువలో పనస నందివాడ గ్రామంలో నిర్మాణంలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగ సహిత శ్రీరామం. నందివాడ గ్రామం పేరులోనే ఒక ఆధ్యాత్మిక భావన ఇమిడి ఉన్నది. మరి ఆ పేరులో ఉన్న ఆధ్యాత్మికతకు సార్థకత చేకూర్చుటకు సాక్షాత్తు ఆ పార్వతీ పరమేశ్వరులు ఈ యొక్క ఆలయం నిర్మాణమునకు సంకల్పించారేమో. దాని ఫలితమే కులమతాలకు అతీతంగా గ్రామస్తులంతా ఏకమై ఈ బృహత్తర ఆలయాల సమూహ నిర్మాణమునకు నడుంబిగించిరి. అనుకున్నదే తడవుగా ద్వాదశ జ్యోతిర్లింగ సహిత శ్రీరామ, హనుమ, విఘ్నేశ్వర, అయ్యప్ప, దేవి నవగ్రహాలతో కలిపి అష్టాదశ దేవాలయముల నిర్మాణమునకు అంకురార్పణ జరిగింది. ప్రారంభించినదే తడవుగా అతి కొద్ది రోజుల్లో 75% పనులు పూర్తి కావచ్చినది అంటే భగవంతుని యొక్క కృపాకటాక్షం ఉండదని చెప్పుటకు అతిశయోక్తి లేదు. ఈ నిర్మించ తలపెట్టిన ప్రదేశంలో దేవతామూర్తులు కొలువుతీరుటకు నిర్ణయించుకున్నారని మా గ్రామస్తుల ప్రగాఢ నమ్మకం. దైవ సంకల్పం మెండుగా ఉండుటచే మన పరిసర ప్రాంతాలకే చెంది హైదరాబాద్ వంటి మహానగరంలో పేరుగాంచిన వాస్తు శిల్పి, స్థపతి అయినటువంటి మన ఉత్తరవల్లి రామారావు గారి పర్యవేక్షణలో వివిధ ప్రాంతాలలో ఆ పరమేశ్వరుడు కొలువై ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాల నమూనాల మాదిరిగానే మన ప్రాంతంలో స్థాపించడం జరుగుచున్నదని చెప్పుటకు మిక్కిలి సంతోషంగా ఉన్నది. ఇకపోతే మన భారతదేశంలో పేరుగాంచిన ప్రముఖ దేవాలయాల నిర్మాణాలు చేపడుతున్నటువంటి ప్రముఖ శిల్పి రాజమండ్రి వాసి అయిన శ్రీనివాసరావు గారు మన ద్వాదశ జ్యోతిర్లింగ సహిత శ్రీరామం నిర్మాణమునకు శిల్పిగా ఉండటం ఆ భగవంతుని కృపాకటాక్షాలకు నిదర్శనమని చెప్పవచ్చు. ఇంతటి నిర్మాణానికి ఆర్థిక వనరులు ఎంత అవసరమో మనకు తెలిసిన విషయమే. దీనంతటికీ నేనున్నాను అని భరోసా ఇచ్చిన మన గ్రామవాసి ప్రముఖ వ్యాపారవేత్త అయిన కొరికాన భవానీ రవికుమార్లను సమకూర్చడం కూడా ఆ దేవదేవుని యొక్క అద్భుతం. ఇకపోతే ప్రముఖ స్థపతి మరియు Gruhalakshmi Vastu and architects MD Shri Uttaravalli Ramarao గారి మాటల్లో చెప్పాలంటే, ఈ జ్యోతిర్లింగాలన్నీ ఎక్కడెక్కడ ఏ విధంగా ఉన్నాయో అదే విధమైన డిజైన్లు చేయడం జరిగింది. ఈ ఆలయాలన్నీ ఒక సోమసూత్రం పైన, అలాగే ప్రతి రెండు ఆలయాలు ఒకే బ్రహ్మసూత్రంపై నిర్మించడంతో పాటు ఈ ఆలయాలకి సరిపడే ఆయాది గణితం లెక్క కట్టి శిల్పశాస్త్ర ప్రమాణాలకు అనుగుణంగా ప్లాన్ ఇవ్వడం జరిగింది. ఇది ఖచ్చితంగా మనం కోరుకునే కోరికలు తీర్చే ఆలయ సముదాయంగా ప్రసిద్ధి చెందుతుంది.
ఇక్కడికి వచ్చిన డోనర్స్ చాలామంది నాతో వాళ్ళ అనుభవాలు, నాకు ఫలానా పని అయితే ఏ ఆలయాలకు నేను డొనేషన్ ఇస్తాను అని మనసులో అనుకున్నదే తడవుగా వారి వారి కోరికలు తీరేవి అని ఆ డోనర్స్ నాతో చెప్పి వాళ్ళ అనుభూతిని నాతో పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ఈ అవకాశం నా స్వస్థలంలో కలగటం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఎన్నో ప్రఖ్యాత ఆలయాలు నిర్మించిన ప్రముఖ శిల్పి స్థపతి శ్రీనివాస్ గారి మాటల్లో చెప్పాలంటే, చక్కని నదీ తీరం, అద్భుతమైన వనాల మధ్య ఎత్తైన మంటపాలు, అద్భుతమైన డిజైన్లు కలిగిన స్తంభాలు, అందమైన ముఖద్వారం, నేను మనసు పెట్టి చేయాలనుకునే ప్రతి డిజైను నాకు తగినంత సమయం ఇచ్చి నేను చేసే పనిలో నాకు స్వతంత్రం కల్పించారు. నా చాతుర్యాన్ని చూపించే అవకాశం ఇచ్చిన ఈ గ్రామ కమిటీ పెద్దలు మరియు నా మిత్రుడు రామారావు గారికి నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా అంటూ తన ఆనందాన్ని తెలియపరిచారు. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన ఆలయ నిర్మాణానికి తమ వంతు సహాయ సహకారాలు అందించిన కొరికాన రవికుమార్ గారు, కొరికాన గంగునాయుడు గారు మా ప్రత్యేక కృతజ్ఞతలు. కావున ఈ ఆలయాల నిర్మాణమునకు ఆర్థిక వనరులు సమకూర్చుటకు దాతలు ముందుకు వచ్చి మా గ్రామ ప్రజలు తలపెట్టిన ఈ బృహత్తర కార్యక్రమమునకు తోడుగా ఉండాల్సిందిగా సహృదయంతో ప్రార్థిస్తున్నాము. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు: కొరికాన రవికుమార్ గారు 994435858, కొరికాన గంగునాయుడు గారు 9110338749.